بعد وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين. ఈరోజు ఖురాన్ గ్రంథం తరావీ నమాజ్లో సూరే బఖ్రా యొక్క ప్రారంభ 141 ఆయతులు విన్నాం. అసలు ఖురాన్ గ్రంథం దిగేటప్పుడు పరిస్థితులు ఏమిటి, ఎక్కడ దిగింది? ఇందులో ఒక సూరే ఫాతిహా మనం విన్నాం, అది మక్కాలో దిగింది. ఆ తర్వాత వెంటనే సూరే బఖ్రా విన్నాం, అది మదీనాలో దిగింది. అంటే మక్కా మదీనా రెండు ప్రాంతాల్లో సూరాలు దిగాయి. మక్కాలో దిగిన సూరాలకి మక్కీ సూరాలు అంటారు, మదీనాలో దిగిన సూరాలకి మదనీ సూరాలు అంటారు. అసలు ఒక మాటల్లో చెప్పాలి అంటే హిజ్రత్కి ముందు దిగిన సూరాలన్నీ మక్కీ సూరాలు, హిజ్రత్ తర్వాత దిగిన సూరాలన్నీ కూడా మదనీ సూరాలు. ఇది సింపుల్గా మనం అర్థం చేసుకోవాలి. అయితే పరిస్థితి ఏంటి? మక్కాలో ముష్రికులు ఉండేవారు, 360 విగ్రహాల్ని పూజించేవారు. మదీనాలో పరిస్థితి ఏంటి? మదీనాలో యూదుల డామినేషన్ ఉండేది. అక్కడ కూడా విగ్రహారాధనలు ఉండేవారు, కానీ యూదులు ఎక్కువగా ఉండేవారు. క్రైస్తవులు చాలా పలచగా కొంతమంది ఉండేవారు. ఆ యూదుల్లో బను ఖురైజా, బను ఖైన్కా, బను నజీర్ అనే పెద్ద పెద్ద తెగలు, బలమైనటువంటి తెగలు యూదులవి ఉండేవి. మరొక వైపు చూసుకుంటే క్రైస్తవ సామ్రాజ్యం చాలా పెద్దది, సగం భూగోళాన్ని పరిపాలించే సామ్రాజ్యం క్రైస్తవులు ఉండేది, రోమన్ సామ్రాజ్యం. మరొక వైపు చూసుకుంటే పార్సిక సామ్రాజ్యం, పర్షియన్స్ది, వాళ్ళ సామ్రాజ్యం ఒక సగం భూగోళం. అంటే మొత్తం మీద చూసుకుంటే ఈ భూలోకం, భూమి అంతటిని పరిపాలించే రెండు పెద్ద సామ్రాజ్యాలు ఆ కాలంలో ఉండేవి. ఎప్పుడైతే ఖురాన్ దిగుతుందో, దిగినటువంటి సందర్భంలో ఒకవైపు పారసీకులు విగ్రహారాధకులు, మరొక వైపు క్రైస్తవులు రోమన్లు ఉండేవారు. యూదులు అక్కడక్కడ ఉండేవారు, మిగతా చిన్న చిన్న తెగాలు ఉండేవి. మొత్తం మీద ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చేసరికి, ఈ భూలోకంలో ఆయన పుట్టేసరికి పరిస్థితి ఏంటంటే ఈ అరబ్బులందరూ కూడా కొంతమంది పారసీకుల్లో కలిసిపోయారు, కొంతమంది క్రైస్తవుల్లో కలిసిపోయారు. అరబ్ సామ్రాజ్యాలన్నీ కూడా అందులో కలిసిపోయాయి. అరబ్ సామ్రాజ్యాలు మటుమాయం అయిపోయి ఇంక లేవేమీ. చివరికి పరిస్థితి ఏంటంటే ఇంకా కాబా కూడా తీసేసి అక్కడ ఒక చర్చి కట్టేసి అక్కడ కూడా అందరూ రావాలని చెప్పి ప్లాన్లో ఉన్నారు. అందుకే కాబాను పడగొట్టడానికి వచ్చారు. వచ్చేటప్పుడు ఎవరు కూడా మాకు తెలియదు బాబు, మీరు మీరు చూసుకోండి, అల్లా ఇల్లు, మాకే సంబంధం లేదని వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. చివరికి అల్లా సుబ్హానహు వ తఆలా కాబాను కాపాడాడు అబాబీల్ అనే పక్షుల ద్వారా. అంటే పరిస్థితి ఏంటి? ఒక్కరు కూడా కాబాను కాపాడేవారు లేరు. ఆ స్థితికి దిగజారిపోయింది. మస్జిద్ ఉంది, ఏ మస్జిదు? కానీ కాబా, మస్జిద్ హరం. సుబ్హాన్ అల్లది అసర బి అబ్దిల్ లైలం మినల్ మస్జిద్ హరామి ఇలల్ మస్జిద్ అక్సా. ఈ రెండు మస్జిద్లు ఉండేవి. మస్జిద్ అక్సా క్రైస్తవ సామ్రాజ్యంలో ఉంది. ఈ మస్జిద్కి ఎవరు కూడా చూసేవాళ్ళు లేరు. అందుకే అబ్రహా క్రైస్తవ రాజు వచ్చి దాన్ని పడగొట్టేసి, నేను చర్చి కట్టాను, అక్కడికి రండి యమన్లో అందరూ, ఇంకా ఇది లేదు, ఇది మానేయండి అని చెప్పి చెప్పడానికి వచ్చారు. ఈ పరిస్థితుల్లో ఖురాన్ దిగింది. దిగేటప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్హమ్దులిల్లా బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీంతో సూరా ప్రారంభించారు, సూర ఫాతిహా. ఇందులో చూడండి, బిస్మిల్లా అనే ఈ పదము ఎలాంటి పదం అంటే ఈ ఒక్క పదం ఒకటి చాలు, అల్లా పేరుతో. అల్లా నమ్మే వాళ్ళు ఉన్నారా లేరా? అప్పుడు ఆ కాలంలో ఈ ఖురాన్ దిగుతున్నప్పుడు అల్లా నమ్మేవారు ఉన్నారు. ఎవరున్నారు అల్లా నమ్మేవారు? మక్కా ముష్రికులందరూ అల్లా నమ్మేవారు. భూమిని ఎవరు పుట్టించారు అంటే అల్లాహే. ఆకాశాన్ని ఎవరు పుట్టించారు? అల్లాహే. ఆకాశం నుండి వర్షాన్ని ఎవరు కురిపిస్తున్నాడు? అల్లాహే. అల్లా పేరు తీసుకునేవారు వాళ్ళంతా. అబూజహల్, అబూ లహబ్ వీళ్ళందరూ కూడా ఉత్బా, షైబా ఇస్లాం యొక్క శత్రువులు, అల్లాని నమ్మేవారు, మస్జిద్ నిర్వాహకులుగా ఉండేవారు, మస్జిద్ కూడా నడిపించేవారు. కానీ ఎందుకు మస్జిద్ని కాపాడలేదు, ఎందుకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో వైరం తెచ్చుకున్నారు అంటే అల్లా తప్ప మరొక దేవుడు లేడు అనేది వాళ్ళకి గిట్టలేదు. లా ఇలాహ ఇల్లల్లా, అదే చెప్పొద్దు నువ్వు, మా దేవుళ్ళందరినీ తీసేస్తున్నావు, అల్లా ఉన్నాడు, అల్లాతో పాటు వీళ్ళు కూడా ఉన్నారు అనే భావన అక్కడ ఉండేది. ఆ స్థితిలో అల్లా బిస్మిల్లా అని ప్రారంభించారు. ఆ తర్వాత ఏ దేవి దేవతల పేర్లు తీసుకోకుండా రహమాన్ రహీం అన్నాడు. బిస్మిల్లాహి రహమాన్ రహీం, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. మక్కా ముష్రికులందరూ కూడా ఈయనెవరు, దేవుడు ఒక్కడే అన్నాడు కదా, అల్లా ఒక్కడే అన్నాడు, మళ్ళా రహమాన్ రహీం అంటాడేంటి, ఈ ముగ్గురు దేవుళ్ళా అన్నాడు. లేదు లేదు, ముగ్గురు కాదు, ఆ రెండు అల్లా యొక్క గుణలక్షణాల పేర్లు సుమా అని చెప్పి అల్లా సుబ్హానహు వతాలా వారికి స్పష్టం చేశాడు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూర ఫాతిహా మనం విన్నాము. అందులో ఏంటి? స్తుతులు ఉన్నాయి. అసలు ఈ సూరా ఏంటి? సూర ఫాతిహా ఒక అప్లికేషన్. మనం ఎవరికైనా స్కూల్లో కాలేజీలో చదివేటప్పుడు ప్రిన్సిపల్ గారికి అప్లికేషన్ పెడతాం. అలాగే ఒక ఉద్యోగం చేసేటప్పుడు మన మేనేజర్ గారికి అప్లికేషన్ పెడతాం. అలాగే మనం ఏ సమస్య ఉంటే కలెక్టర్ గారికి వాళ్ళకి అప్లికేషన్ పెడతాం. అందులో ముందు వారిని పొగుడుతాము. ఆ తర్వాత పర్పస్ ఏంటి, ఏంటి అడుగుతున్నాం మనము, మళ్ళా చివరిని ఎలాగైనా మీరు సాయం చేయాలని చెప్పి రాసి ఉత్తరాన్ని పెడతాం. సేమ్ అదే విధంగా అల్లా సుబ్హానహు తాలా సూరే ఫాతిహాలో ముందు అల్లా సుబ్హానహు తాలా యొక్క పొగడత ఉంది, స్తుతి ఉంది. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమాన్ రహీం మాలిక్ యౌమిద్దీన్, ఇక్కడ వరకు అల్లాహ్ యొక్క స్తుతి. ఇయాక నాబుదు వయ్యాక నస్తాయిన్, ఇక నేను నీ దాసుడిని, నిన్ను ఆరాధించేవాడిని, నీ సహాయమే కోరుతున్నాను. అంటే నాకు సాయం కావాలి. ఏం సాయం కావాలి? నాకు సిరాతల్ ముస్తకీం కావాలి, సన్మార్గం కావాలి. ఓకే, ఏమొద్దు? రెండు మార్గాలు ఉన్నాయి ఈ భూలోకంలో, ఆ మార్గాలు మట్టుకు నాకొద్దు. ఆ మార్గాలు ఏ మార్గాలు? జాల్లీన్ ఒకటేంటి మగ్జూబ్, రెండో జాల్లీన్. గైరిల్ మగ్జూబి అలే మల జాల్లీన్. మగ్జూబ్ ఎవరు? యూదులు. జాల్లీన్ ఎవరు? క్రైస్తవులు. ఎవరు చెప్పారు? ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు చెప్పారు. ఈ రెండు వర్గాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా చెప్పారు, ఈ రెండు వర్గాల యొక్క మార్గం నుండి మమ్మల్ని కాపాడు. ఒకరు నీ ఉగ్రతకి గురైపోయారు, రెండో వారంటే మార్గం తప్పిపోయారు. ఈ రెండు వర్గాలు వద్దు, మమ్మల్ని కాపాడు, ఆమీన్ అంటున్నాం. ఈ అప్లికేషన్. అసలు ఈ సూరా ఉంది కదా, ఈ సూరా పూర్తి ఖురాన్ యొక్క సారాంశం. ఈ సూరాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుంటే మనకి సబ్జెక్ట్ ఖురాన్లో ఏముంది అనేది తెలిసిపోతుంది. ప్రతి సూరాని ఈ సూరాతో జోడించవచ్చు. అటువంటి అద్భుతమైన సూరా సూర్య ఫాతిహా. ఇక సూర్య బఖరా మనం విన్నాము. దీనికి సూర్య బఖరా అని పేరు ఎందుకు పెట్టారు? సూర్య ఫాతిహా అని దానికి ఎందుకు పెట్టారు? సూర్య ఫాతిహా అని ఒక పేరే కాదు, దానికి చాలా పేర్లు ఉన్నాయి. సూరతు సలాత్, అది చదవకపోతే నమాజే అవ్వదు, దాని పేరే నమాజ్ అన్నారు. అలాగే ఫాతిహ ప్రారంభము, ఖురాన్కి ప్రారంభం, నమాజ్కి ప్రారంభం, ప్రతి దానికి ప్రారంభం. అంతేగాని ఫాతిహాలు చదువుతారంటే అందుకే దానికి ఫాతిహా పేరు పెట్టారు అలాగేం కాదు, ఆ ఫాతిహాలు కాదు, ఇక్కడ ప్రారంభం నమాజ్లో.
అలాగే ఈ సూరాకి ఏముంది? సూరతు షిఫా, స్వస్థత, స్వస్థత ఇస్తుంది, ఇందులో స్వస్థత ఉంది. ఈ సూరాకి ఏమన్నారు? సబ్బా మసాని. ఇషా నమాజ్లో గురువు గారు చదివారు ఆ సూర సబ్బా మసాని గురించి. అంటే 7 ఆయతులతో కూడి ఉన్న సూర. ఇలా అనేకమైన పేర్లు ఉన్నాయి. సూర్య ఫాతిహాకు పేరు ఎవరు పెట్టారు? అల్లాహే పెట్టారు, ప్రవక్త పెట్టారు, ప్రజలు పెట్టింది కాదు. సూర్య బఖరాకు పేరు ఎవరు పెట్టారు? అల్లా పెట్టారు, ప్రవక్త పెట్టారు, ప్రజలు పెట్టింది కాదు. బకరా అని ఎందుకు పెట్టారు? బకరా అంటే ఆవు, గోవు అని అర్థం వస్తుంది. అదేంటండి ఆ పేరు ఎందుకు పెట్టారు? ఆవు పేరుతో సూరా ఎందుకు పెట్టారంటే అందులో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన ఏంటంటే అక్కడ ఒక వ్యక్తిని మర్డర్ చేసి చంపేసి ఆయన డెడ్ బాడీని తీసుకొచ్చి ఈ చంపిన వాళ్ళు ఒక ఊరు వాళ్ళు వేరే ఊరు దగ్గర తీసుకెళ్ళి పడేశారు. పడేసి బోరమని ఉదయం ఏడవటం ప్రారంభించారు. మా వాడిని చంపేశారు, మా వాడిని చంపేశారు ఈ ఊరు వాళ్ళని. చంపేసింది వాళ్ళే మళ్ళా, ఇదేంటి అని చెప్పి ఆ ఊరోళ్ళు అంటారు, మాకేం తెలుసు బాబు, ఎవరు చంపారో మాకు తెలియదు, అసలు ఈ శవం ఎక్కడి నుండి వచ్చింది మాకు తెలియదు అని వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ తగుని తీసుకెళ్ళి మూసా అలైహిస్సలాం దగ్గర పెట్టారు. అయ్యా మీరు ప్రవక్త కాబట్టి ఏదో సమస్యని పరిష్కరించండి. అల్లా ఏం చేశారు? ఓహో, వీళ్ళ సమస్యని పరిష్కారం కదా, వీళ్ళ హృదయంలో ఏముంది? ఆవు యొక్క ప్రేమ ఉంది. ఆవుని వీరు పూజించేవారు, ఆవు యొక్క ప్రేమ ఉంది కాబట్టి దాన్ని వీళ్ళ చేతే కొయ్యించాలి అని చెప్పి మీరు ఒక ఆవుని కోసి ఆవు యొక్క మాంసము ఈ చనిపోయిన వ్యక్తికి పెట్టండి, పెడితే ఆ వ్యక్తి బ్రతుకుతాడు. అదేంటి, ఆవు కోసి ఆవు మాంసం పెడితే బతుకుతాడా? బతుకుతాడు చూడండి మీరు అంటే. సరే సరే కానీ అయితే ఆవు ఎలా ఉండాలి? ఏదో ఆవు కోస్తే సరిపోయాను, అలా కాదు, ఆవు ఎలా ఉండాలి అన్నారు. అది యవ్వనంలో ఉండకూడదు, వృద్ధాప్యంలో ఉండకూడదు, మధ్యగా ఉండాలి. సరే సరే బాగానే ఉంది. కలర్ ఏమి ఉండాలి? అది మంచి బంగారం లా మెరిచే రంగులో ఉండాలి. ఆహా, మరి అది పొలం దున్నేదై ఉండాలా, దున్నకూడదా? ఏమీ దున్నకూడదు, ఏమీ మచ్చలు ఉండకూడదు, అలాంటి ఆవు ఉండాలి. సరే సరే ఇన్షా అల్లా, అల్లా తలుచుకుంటే ఆవుని మేము పొందుతా ఉన్నారు. ఇన్షా అల్లా అన్నారు కాబట్టి సరిపోయింది, వాళ్ళకి దొరికింది ఆవు, లేకపోతే దొరికేది కాదు. ఆ తర్వాత కోసారు, ఆ ముక్క తీసుకొచ్చి పెట్టారు, ఆ ఆవు యొక్క మాంసం ముక్క పెట్టారు. పెట్టగానే ఆయన లెగిసాడు, బతికిపోయాడు. లెగిసి అక్కడే ఉన్నారు చంపే వాళ్ళందరూ కూడా. ఎవరైతే బోరమని ఏడుస్తున్నారు కదా పొలమని, ఇగో వీళ్ళందరే ఏడుస్తున్నారు కదా, వీళ్ళే చంపారు నన్ను.
దొరికిపోయారు వాళ్ళంతా. అక్కడ అల్లా ఏం చెప్తున్నాడంటే, చూడండి, ఖయామత్ నాడు మళ్ళా ఇలాగే నేను బ్రతికిస్తాను సుమా అని అంటున్నాడు. అంటే ఖయామత్ నాడు తిరిగి లెగుస్తారు అనే విషయాన్ని అక్కడ ప్రజలు నమ్మేవారు కాదు. ఆ విషయాన్ని కూడా అల్లా ఇక్కడ చెప్పేశారు. ఖజాలిక యుహ్యిల్లాహుల్ మౌత, చనిపోయిన వారిని ఇలాగే బ్రతికిస్తానన్నాడు. సూర్య బఖ్రాలో ప్రారంభంలో అల్లా సుబ్హానహు వతాలా ఉర్ఫే ముకత్తాత్ ప్రారంభించారు. ముకత్తాత్ అంటే దేన్నంటారు? అలీఫ్, లామ్, మీమ్, మూడు అక్షరాలు. ఈ మూడు అక్షరాలు కూడా ఇందులో అలీఫ్కి 10 పుణ్యాలు, లాముకు 10 పుణ్యాలు, మీముకు 10 పుణ్యాలు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వినే వాళ్ళకి, చదివే వాళ్ళకి కూడా. జాలికల్ కితాబు లారైబా అని స్టార్ట్ అయ్యింది. ముందు పుస్తకం రాసేటప్పుడు, పుస్తకాన్ని అల్లా పంపించేటప్పుడు, ఇగో మీరు చదువుతున్నారు కదా, దీన్ని గురించి మీకు ఏ డౌట్ ఉండకూడదు, ముందు అది తీసుకోండి. అప్పుడే మీకు ఇది చదివిన తర్వాత దీని ద్వారా ప్రయోజనం కలుగుతుంది. అంతేగాని ఇందులో ఏమైనా తప్పులున్నాయేమో, ఇది ఎవరు తయారు చేశారో, ఎవరు పంపించారో అని మీ సందేహాలు ఉంటే అసలు వ్యర్థం. ముందు మీరు డౌట్ క్లియర్ చేసుకోండి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. సందేహం లేదంటే ఏంటి? ఇది మానవులు తయారు చేసింది కాదు, ఎవరో రచించింది కాదు, ఎక్కడో కాపీ కొట్టింది కాదు, ఇది అల్లాహ్ వద్ద నుండి వచ్చింది సుమా. ఈ విషయంలో మీరు సందేహించకండి. అల్లా ఎవరు? భూమి ఆకాశాల్ని సృష్టించినటువంటి వారు. అయితే ఇందులో ఏముంది? ఇందులో భయభక్తి గల వారికి మార్గం ఉంది. భక్తి గల వారికి మార్గం ఉంది. ఎవరికైతే అల్లా పట్ల భయభక్తి ఉంటుందో వారికి మార్గం ఇందులో ఉంది. అయితే ఆ భయభక్తి గల వారు ఎవరు? వారు అగోచర విషయాలపై విశ్వాసం ఉంచుతారు. ఆ విశ్వాసంతోనే నమాజ్ చదువుతారు, జకాత్ ఇస్తారు. అగోచరంపై విశ్వాసం లేనివాడు ఏం చేస్తారు? నమాజ్ చేస్తారా? చేయరు. జకాత్ ఇస్తారా? ఇవ్వరు. ఎందుకంటే వారికి అగోచరంపై విశ్వాసం లేదు. ఇటువంటి వారే గత గ్రంథాలని ఈ గ్రంథాన్ని కూడా నమ్ముతారు. అంటే గతంలో కూడా గ్రంథాలు వచ్చాయని నమ్ముతారు. ఖురాన్ కంటే ముందు గ్రంథాలు వచ్చాయి. ఏ గ్రంథాలు వచ్చాయండి? తౌరాత్, ఇంజీల్, జబూర్ గ్రంథాలు వచ్చాయి. యూదులు తౌరాత్ చదివేవారు ఆ కాలంలో, క్రైస్తవులు ఇంజీల్, జబూర్ చదివేవారు. కాబట్టి అల్లా ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు, గత గ్రంథాలు ఈ గ్రంథంపై విశ్వసిస్తారు, వీళ్ళే సన్మార్గంలో ఉన్నారు, వీరే సఫలీకృతులు అవుతారు. ఆ తర్వాత వెంటనే అల్లా సుబ్హానహు వతాలా ఎందుకు కాఫిర్లు అయ్యారు ప్రజలు? కాఫిర్ అంటే ఎవరు? చాలామంది మనల్ని కాఫిర్ అంటారండి, మా కాఫిర్ అంటారని మీరు, మేమెందుకంటా కాఫిరు? ఎందుకు కాఫిర్ ఎవరవుతారు? ఖురాన్ ప్రవక్త వారు చెప్పారు. చెప్తే మేము నమ్మమయ్యా పో, మాకొద్దు అన్నారు.
మరలా చెప్పారు, మేము నమ్మం పో, చెప్పాం కదా నమ్మం అని, ఎందుకు చెప్తావు మాకు ఖురాన్? ఇలా తిరస్కరించే వారిని కాఫీర్ అన్నారు. ఖురాన్ని తిరస్కరించేవారిని కాఫీర్ అన్నారు. ఈ కాఫీర్లకు ఏమవుతుంది? వాళ్ళకు మీరు చెప్పకండి ప్రవక్త, చెప్పారు కదా, అయిపోయింది కదా, ఇంక చెప్పకండి, వాళ్ళు నమ్మరు. మనమేంటి చెప్పకుండా కాఫీర్లు అంటున్నాం అందరికి, ఎవరికి ఏం చెప్పలేదు అసలు, చెప్పకుండా వాళ్ళు కాఫీర్లు అంటే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా చెప్పలేదు. అక్కడ ఆయన చెప్పి చెప్పి దెబ్బలు తిని తిట్లు కాసి అన్నీ చేసి మక్కా కూడా విడిచిపెట్టి మదీనాకు వచ్చేసాడు. అన్నీ అయిన తర్వాత అల్లా అంటున్నాడు, వాళ్ళకి చెప్పకండి, వాళ్ళు కాఫీర్లు తిరస్కరించారు, వాళ్ళ హృదయాలపై ముద్ర వేశాను, వాళ్ళ కళ్ళపై తెర వేశాను, వాళ్ళ చెవులపై ముద్ర వేశాను, మీరు ఇంకెంత చెప్పినా వేషం. ఎందుకు వారు నమ్మరు. హృదయం గురించి ఒక ఉదాహరణ ఇచ్చారు ఇబ్నె అబ్బాస్. ఏ విషయమైనా అర్థం చేసుకుంటేనే మాకు అర్థం అవుతుంది, అంతేగాని ఏదో పై పైన అలా చెప్పుకొని వెళ్ళిపోండి అంటే ఆ కునికే వాళ్ళు కునుకుతూ ఉంటారు, చెప్పేవాళ్ళు చెప్తూనే ఉంటారు. హృదయం అనేది ఒక హస్తంలాగా ఉంటుందన్నారు. చెయ్యి ఎలా ఉంది? హస్తం ఇలా ఉంది. తిరస్కరిస్తే ఇది ముడుచుకుంటుంది, మరలా తిరస్కరించారు ముడుచుకుంటుంది, మరలా తిరస్కరించారు ముడుచుకుంటుంది. ఇలా తిరస్కరిస్తూ ఉంటే అది ముడుచుకుపోయి బాగా బిగితైపోతుంది. అయిపోయిన తర్వాత అల్లా సీల్ వేసేస్తున్నాడు. సీల్ వేస్తే ఇప్పుడు లోన్ ఉన్నది బయటకు వస్తుందండి? రాదు. బయట ఉన్నది లోనికి వెళ్తుందా? వెళ్ళదు. అంటే బయట నుండి విశ్వాసం వెళ్ళదు, లోనున్న కుఫురు కూడా బయటకు రాదు. అందుకే వాళ్ళకి చెప్పినా చెప్పకపోయినా ఒకటే అని అల్లా అనేసాడు, డిక్లేర్ చేశాడు. ఇది కాఫీర్ల గురించి అండి. వెంటనే అల్లా మునాఫికుల గురించి చెప్పాడు. ఇదండి కాఫీర్ల గురించి ముందు విశ్వాసుల గురించి, కాఫీర్ల గురించి, తర్వాత మునాఫికుల గురించి ఎందుకు చెప్పాడంటే, ఈ మునాఫికులు ఎవరు? ఎక్కువ కోవ యూదులే మునాఫికులుగా తయారయ్యారు. ఈ కాఫీర్లు ఎవరు? మక్కాలో ఉండేవారు. ఈ మునాఫికులు ఎవరు? మదీనాలో ఉండేవారు. ఈయనేం చేశారు మునాఫికులు? ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చి, మీరు ప్రవక్త అండి, మేము నమ్ముతున్నాము, అసలు మీరు తెచ్చిన గ్రంథం సత్యం, అన్నీ కూడా నిజమే మీరు చెప్పినవి అని ముందంటున్నారు. వెనక్కి వెళ్ళి మళ్ళీ ఏం చేస్తున్నారు? ఇగో మీరు నమ్మకండి, ఒకటిదే ఆయన ఏమి కాదు, ఆయన తీసుకొచ్చినవన్నీ కూడా ఊరికే మాటలే. తర్వాత ఏమంటున్నారు? ఈయనేమో పిచ్చెక్కింది, ఈయనకి ఇలాగా అలాగా రకరకాల మాటలు విశ్వాసులపై ప్రవక్తలపై కల్పించారు యూదులు. ఈ మునాఫిక్ వర్గం ఉంది, వాళ్ళ గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారు ఇక్కడ? వీళ్ళు విశ్వాసులకి మోసం చేస్తున్నాము, అల్లాకు మోసం చేస్తున్నాము అనుకుంటున్నారు, కానీ వాస్తవానికి వారే మోసపోతున్నారు. అల్లాకి ఎవరైనా మోసం చేయగలరా? చేయలేరు. విశ్వాసులకు ఎవరైనా మోసం చేయగలరా? చేయలేరు. అనుకుంటున్నారు అలా చేస్తున్నామని, కానీ వారే మోసపోతున్నారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ఆ తర్వాత వీళ్ళ యొక్క ఉదాహరణ ఇచ్చాడు. ఉదాహరణ ఎలాంటిది ఇచ్చాడంటే, వీళ్ళది ఒక తీవ్రమైన గాలి వాన ఉంది, అందులో ఉరుములు మెరుస్తున్నాయి, పిడుగులు పడుతున్నాయి, శబ్దాలు వస్తున్నాయి. ఆ చీకట్లో, రాత్రి చీకట్లో వీళ్ళు కనిపించినటువంటి చీకటి, కానీ ఆ వెలుక్కి దారి కనిపిస్తూ నడుస్తున్నారు. మళ్ళీ ఆగిపోతే ఆగిపోతున్నారు. ఆ శబ్దాలకు చెవిలో వ్రేలు పెట్టుకుంటున్నారు, చెవులు పోతాయని, కళ్ళు పోతాయని భయపడుతున్నారు. ఈ మునాఫిక్ల యొక్క ఉదాహరణ అదే. ఏదైనా లాభం కలిగితే అల్లా మంచివాడు, ఇస్లాం మంచిది, ప్రవక్త మంచిది, ఖురాన్ మంచిది అంటారు. ఏదైనా నష్టం కలిగితే చచ్చా ఇవన్నీ వ్యర్థం, వేస్ట్, అసలు అల్లా నమ్ముకుంటే నాకు ఇలా అయిపోయింది అని చెప్పి ఇలా అంటారు. వీళ్ళ ఉదాహరణ అది అని అల్లా సుబ్హానహు వతఆలా అన్నాడు. ఇక్కడి నుంచి తర్వాత వెంటనే అల్లా సుబ్హానహు వతఆలా ఇక సర్వ మానవులకు సందేశం ఇచ్చారు. మానవులారా అని, యా అయ్యుహన్నాసుబుదు, మీరు ఆరాధించండి ఆ ప్రభువుని ఎవరైతే మిమ్మల్ని సృష్టించారు. ఇక్కడ చూడండి, ఒకటి విశ్వాసుల గురించి చెప్పాడు, రెండవది కాఫీల గురించి చెప్పాడు, మూడవది తర్వాత మునాఫికుల గురించి చెప్పాడు. తర్వాత వెంటనే అల్లా సర్వ మానవులకు, సర్వ మానవులంటే ప్రపంచంలో ఉండే మానవులందరికీ సందేశం ఇచ్చి ఆ ప్రభువుని ఆరాధించండి ఎవరైతే మిమ్మల్ని సృష్టించాడో, మీకు పూర్వం వారిని సృష్టించాడు. అంతేగాని ముహమ్మద్ ప్రవక్త తన దేవుణ్ణి పూజించమని చెప్పలేదు ఇక్కడ. మానవులారా, మిమ్మల్ని సృష్టించిన ప్రభువుని ఆరాధించండి, మీకంటే పూర్వం వారిని. దీని ద్వారా మాత్రమే మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. ఆయన మీ గురించి ఏం చేశాడు? భూమిని పరిచాడు, ఆకాశాన్ని కప్పుగా చేశాడు, ఆకాశం నుండి వర్షం కురిపిస్తున్నాడు, తద్వారా భూమి నుండి పంటలు ఇస్తున్నాడు. ఇవన్నీ తెలిసినప్పటికీ మీరేం చేస్తున్నారు? అల్లాని విడిచిపెట్టి వేరే దైవాల్ని పూజిస్తున్నారు. ఇది న్యాయమేనా అని అల్లా అంటున్నారు. సరే, మీకు డౌట్ ఉంది, దేని గురించి? ఖురాన్ గురించి సందేహం ఉంది. మీరు ఒక సూరా తీసుకురండి, తయారు చేసి తేగలరా? తేలేరు మీరు. మీకు నేను సమయం ఇచ్చాను, తెచ్చుకోండి. మీరు ఎప్పటికీ తేలేరు కాబట్టి, ఒక్క సూరా కూడా తయారు చేయలేరు. కాబట్టి మీరు భయపడండి. దేని నుండి? నరకాగ్ని నుండి. అది సిద్ధంగా ఉంది కాఫిర్ల కొరకు, జాగ్రత్త అని అల్లా ఇక్కడ ఒక హెచ్చరిక హెచ్చరించాడు. తర్వాత వెంటనే ఎక్కడైతే అల్లా హెచ్చరించాడో శుభవార్త కూడా ఇస్తున్నాడు. విశ్వసించే విశ్వాసులు మాత్రం జన్నతులో వెళ్తారు సుమా, స్వర్గంలో వెళ్తారు. వారికి అక్కడ ఏదిచ్చినా, ఏ ఫలాలు ఇచ్చినా, అయ్యో ఇదేంటి ఈ ఫలాలే మాకు ప్రపంచంలో కూడా ఇచ్చారే, అలాంటివే ఏవైతే ఇక్కడ తింటున్నామో మన ఫలాలు, ఫ్రూట్స్, అవన్నీ అక్కడ కూడా ఉంటాయని అల్లా సుబ్హానహు వతఆలా వాటి పేర్లు చెప్తున్నాడు. అరటి పళ్ళు, దానిమ్మ పళ్ళు, ద్రాక్ష, ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా అక్కడ కూడా ఉంటాయి. మిన్ కుల్లి సమరాత్, ఆ తర్వాత వెంటనే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటున్నారంటే, నేను ఏ విషయం చెప్పాలన్నా సిగ్గుపడను, ప్రతి విషయం చెప్పడంలో నేను స్పష్టంగా చెప్తాను. ఈ మాట ఎందుకు అంటున్నాడు? అది దోమంత విషయమైనా దానికంటే చిన్నదైనా పెద్దదైనా నేను చెప్తాను, చెప్పడంలో వెనకాడను, సిగ్గుపడను. ఎందుకు చెప్తున్నాడంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మదీనాలో ఉన్నటువంటి ముష్రిక్లు, ఈ యూదులు, ఇదేం ఖురాన్ అయ్యా, ఇందులో చీమ పేరుతో సూరా ఉంది, చీమలు, ఇందులో ఈగ గురించి ఉపమానం ఇచ్చాడు అల్లా. ఇదే ఖురాన్, ఇది ఖురాన్ అవుద్దా? తేనెటీగలు అనే పేరుతో సూరా ఉంది, ఇది ఏం ఖురాన్ అయ్యా? చిన్న చిన్న జీవులు, ఈగలు, తేనెటీగలు, చీమల గురించి ఇందులో సూరాలు ఉన్నాయి. అన్కబూత్ అంటే ఏంటి? సాలెపురుగు. ఇదేం సూరా, ఇదేం ఖురాను అని అన్నారు. అప్పుడు అల్లా అన్నారు, ఇగో నేను మాత్రము ఏం చెప్పాలన్నా సూటిగా చెప్పేస్తాను, నేను ఏ మాత్రం సిగ్గుపడను, వెనకాడను. ఈ చిన్న చిన్న విషయాల ద్వారా అనేక మందికి నేను మార్గం ఇస్తాను సుమా, ఈ చిన్న చిన్న విషయాల ద్వారా అనేక మందికి మార్గం తప్పిస్తానని అల్లా సుబ్హానహు వ తఆలా చెప్పేశాడు. తర్వాత అన్నాడు, అయినా మీరు నన్ను ఎందుకు తిరస్కరిస్తున్నారు? నేను మిమ్మల్ని సృష్టించాను, తర్వాత మీకు మరణం కూడా ఇస్తాను, తర్వాత తిరిగి లేపుతాను. ముందు మీరేముండేవారు? మరణ స్థితిలో ఉండేవారు, జీవం లేదు మీలో. తర్వాత జీవం వేశాను, తర్వాత మరణం వేస్తాను, తర్వాత మళ్ళా తిరిగి లేపుతాను అని అల్లా చెప్తూ ఆ తర్వాత ఆదం అలైహిస్సలాం వారి గురించి స్టార్ట్ చేశారు. ఒక రకాతులో మేము ఆ 30 ఆయతులు కూడా విన్నాము. అయితే సమయము సరిగా లేదు కాబట్టి, సరిపోలేదు కాబట్టి ఇన్షా అల్లా రేపు దాన్ని నేను కంటిన్యూ చేస్తాను. అల్లా సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ, అల్లా ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్పై ప్రసాదించు. అల్లా ఈ రంజాన్ పవిత్ర నెలలో రోజు రాత్రులు కేకలు వేసే దైవదూతలు కేకలు వేస్తూ ఉంటారు. మంచి వైపు వెళ్ళే ప్రజలారా రండి, మంచి వైపు పరుగులు తీయండి, చెడు వైపు వెళ్ళే ప్రజలారా చెడు నుండి ఆగిపోండి అని కేకలు వేస్తూ ఉంటాడు. కాబట్టి అల్లా ఎంతమంది అయితే మంచి వైపు ఉన్నారు వారికి మంచి వైపు పరుగులు తీసే శక్తి సామర్థ్యాలు ప్రసాదించు. ఎవరైతే చెడు వైపు వెళ్తున్నారో వారిని కూడా చెడు నుండి ఆపి మంచి వైపు వచ్చే భాగ్యం ప్రసాదించు. అల్లా ఈ రంజాన్ నెలలో అనేక మందిని నరక విముక్తిని నువ్వు చేస్తావు, అందులో మమ్మల్ని కూడా చేర్చుకో. అల్లా ఈ రంజాన్ నెలలో రోజాలు ఉండే వారికి రయ్యాన్ అనే జన్నత్ ఇస్తానన్నావు, మా అందరికి కూడా రయ్యాన్ ప్రసాదించు, రోజాలుండే భాగ్యాన్ని ప్రసాదించు. ఈ నెలలో ఒక ఘనమైన ఒక రాత్రి ఉంది అల్లా, ఆ రాత్రి మా అందరికీ ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతన్ ఫిల్ ఆఖిరతి హసనతన్ వకినా అజాబన్నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.